Hello guys, welcome to Share Your Ideas. telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే telangana రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో సువార్త చెప్పారు. ఇప్పటికే rythu bharosa, రైతు రుణమాఫీ కొంతమందికి అయితే బ్యాంకులో డబ్బులు జమ చేసింది, కొంతమంది జమ చేయలేదు. కాబట్టి ఎవరికైతే డబ్బులు జమ కాలేదో rythu bharosa, రైతు రుణమాఫీ సంబంధించింది రేపైతే డబ్బులు అయితే జమ చేయబోతున్నారు. కొన్ని జిల్లాలకి ఏ జిల్లాలకు జమ చేయబోతున్నారు, ఎప్పుడు జమ చేస్తారు, ఎంత జమ చేస్తారు దానిపై ఈ వీడియో క్లారిటీ చెప్తే చూడండి. చూడండి ఫేస్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన మిహం చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. మొత్తానికైతే telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే telangana రాష్ట్ర ప్రభుత్వ సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో శుభావం చెప్పారు. మొత్తానికైతే rythu bharosa, రైతు రుణమాఫీ సంబంధించిన పథకాలు అయితే అమలు చేయబోతున్నారు. మొదటి పథకం వచ్చేసి రైతు రుణమాఫీ. కాంగ్రెస్ అయితే ఎలక్షన్స్ టైంలో హామీ అయితే ఇచ్చింది. ఎలక్షన్ గెలిచిన వెంటనే రూపాయి నుంచి 2 లక్షల లోపు రైతు మాఫీ ఎవరైతే తీసుకున్నారు రైతులు వారైతే కాంగ్రెస్ telangana అధికారం వచ్చిన వెంటనే రైతు మాఫీ చేస్తామని చెప్పారు. ఇప్పటికే 3 విడతల్లో రూపాయి నుంచి 2 లక్షల లోపు రైతు మాఫీ అయితే కొంతమంది పూర్తి చేశారు, కొంతమంది పూర్తి చేయలేదు. కాబట్టి ఎవరికైతే పూర్తి కాలేదో వాళ్ళకైతే రేపైతే జమ చేస్తారంట బ్యాంక్ ఖాతాలకు డబ్బులు రూపాయి నుంచి 2 లక్షల లోపు. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా రైతుల దగ్గర నుంచి సలహాలు, సూచనలు, మార్గదర్శకాలు మొత్తం మీద సిద్ధం చేశారు. మొత్తానికైతే మరోసారి అయితే అర్హుల జాబితా సిద్ధం చేసి రేపైతే బ్యాంకులో డబ్బులు జమ చేయబోతున్నారు. గతంలో రాష్ట్ర ప్రభుత్వం అయితే రూపాయి నుంచి 2 లక్షల లోపు రైతు మాఫీ చేసింది కొంతమందికి 3 విడతల్లో, కొంతమంది కాలేదు. కాబట్టి ఎవరికైతే అప్పుడు రైతు మాఫీ కాలేదో వాళ్ళకు మాత్రమే రేపైతే జమ చేస్తారు రూపాయి నుంచి 2 లక్షల లోపు రైతు మాఫీ. ఇది గమనించాలి. కాబట్టి మీ బ్యాంక్ అకౌంట్ పనిచేస్తుందో లేదో చూసుకోండి. మళ్ళీ మీ బ్యాంక్ అకౌంట్ పనిచేయకపోతే ఈ రైతు రుణమాఫీ సంబంధించిన డబ్బులు అయితే జమ కాదు బ్యాంక్ ఖాతాలోకి. అలానే మరో పథకం వచ్చేసి rythu bharosa. గత ప్రభుత్వం రైతు బంధుగా ఎకరానికి 10,000 విడుదల చేసింది. తొలి విడత 5,000, రెండో విడత 5,000 పెట్టుబడి సాయంగా అని ఇప్పుడున్న ప్రభుత్వం కాంగ్రెస్ అయితే ఎలక్షన్ టైంలో హామీ అయితే ఇచ్చింది. ఎలక్షన్ గెలిచే వెంటనే rythu bharosa కింద ఎకరానికి 15,000 విడుదల చేస్తాం, తొలి విడత 700, రెండో విడత 700 అని. కాబట్టి తొలి విడత సంబంధించి 700 అయితే డబ్బులు విడుదల చేయబోతుంది పెట్టుబడి సాయంగా. ఇప్పటికే అధికారులు అయితే 2 కమిటీలు విడిపోయి రైతుల దగ్గర నుంచి సలహాలు, సూచనలు, మార్గదర్శకాలు అయితే సిద్ధం చేశారు. మనకైతే నివేదిక కూడా అధికారులు పూర్తి చేసి సీఎంకి అయితే సమర్పించారు. సీఎం కూడా కీలక నిర్ణయం తీసుకున్నారు. కాబట్టి మొత్తానికైతే రేపైతే మనకైతే ఈ rythu bharosa సంబంధించిన పథకం అయితే అమలు చేసి పెట్టుబడి సాయంగా డబ్బులు విడుదల చేయబోతున్నారు. కాబట్టి ఇది ఒక సువార్త అని చెప్పొచ్చు. 1 ఎకరా నుంచి 10 ఎకరాల మధ్యలో ఉన్న రైతులకైతే ఈ పథకం అమలు చేస్తారు. 10 ఎకరాల కన్నా ఎక్కువ ఉన్న రైతులకైతే ఈ పథకం అమలు చేయరు. 1 ఎకరా నుంచి 10 ఎకరాల మధ్యలో ఉన్న రైతులకు మాత్రమే ఎకరానికి 700 చొప్పున rythu bharosa కింద పెట్టుబడి సాయం డబ్బులు విడుదల చేస్తారు. కాబట్టి మొత్తానికి అయితే ఇది. కాబట్టి చాలా మందికి అయితే ఈ విషయం తెలియదు, రేపు rythu bharosa, రైతు రుణమాఫీ సంబంధించిన 2 పథకాలు అమలు చేస్తున్నా అనేసి. కాబట్టి ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన మిహం చేసుకోండి. Thank you watching. Thank.